Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. మనం ఎంచుకునే కెరీర్ అన్నది చాలా ముఖ్యము, ఉపయోగపడుతుంది. ఎందుకంటే దాన్ని బట్టే మన జీవితంలో ఎదుగుదల, ఉన్నత శిఖరాలు ఎదగడం కూడా ఉంటుంది. మిధున రాశి వారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం వారు ఏ రంగంలో ఎన్నుకుంటే కనుక అత్యంత ప్రతిభా పాటవాల గురించి ఉన్నత శిఖరాలు ఎన్నుకోగలుగుతారు అని చూస్తే కనుక, బుధుడు అధిపతిగా ఉన్న స మిధున రాశి రాశిచక్రంలో మూడవ రాశి. వీరు సహజంగానే చాలా తెలియగల వాళ్ళుగా ఉంటారు. వీరిలో సృజనాత్మకత ఉంటుంది ఎక్కువగా. పోట్లాటలకి గొడవలకి చాలా దూరంగా ఉంటారు. వీళ్ళకి చక్కగా జ్యోతిష్యం, గణితం, కమిషన్ ఏజెన్సీ వ్యవహారాలు, శాస్త్రవేత్తలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, export imported, photography, communications, media రంగాలు, రైటర్స్ గాను వీటన్నిటిలో కూడా చక్కగా రాణిస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో బ్రోకర్స్గా కూడా వీళ్ళు చాలా బాగా రాణిస్తారు. కాబట్టి టెక్నికల్ విద్యల్లో కూడా చాలా రాణిస్తారు. కాబట్టి ఇలాంటి వాటిలో కృషి.